Hi hello welcome back to our channel. ఈరోజు అయితే ఉక్సు పట్టి కాజా పట్టి అయితే ఎలా కుట్టో అలా చూపిస్తానండి. సో దీనికైతే కొలత అనేది ఏమీ అవసరం లేకుండా ఈజీగా మనం కట్ చేయగా మిగిలిన క్లాత్ అయితే నేను చూపిస్తాను. సో ఇది అయితే మనము బ్లౌజు బ్యాక్ పార్ట్ కట్ చేయంగా నెక్ పీస్ అనేది ఉంటుంది కదండి. సో దీంతోనైతే మనము అయితే ఈజీగా ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో దీన్ని ఇలా మిడిల్లోకి కట్ చేస్తే వన్ సైడు చూడండి, హాఫ్ పీస్ అయితే ఉక్స్ పట్టీకి, హాఫ్ పీస్ అయితే కాజా పట్టీకి అయితే ఈజీగా సరిపోతుంది. ఏ సైజు వారికైనా వారి యొక్క నెక్ పీస్ నుంచి అయితే మనం అయితే ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే చేసుకోవచ్చు. సో ఉక్స్ పట్టి సైడ్ లైనింగ్తో అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ కాజా పట్టి సైడ్ అయితే మెయిన్ క్లాత్ అనేది కావాలి. ఎందుకంటే ఇది పైకి ఉంటుంది కాబట్టి మనకి మెయిన్ క్లాత్ అనేది కూడా వేస్తే నీట్గా ఉంటుంది. సో ఇలా అయితే మనము ఈ నెక్కును మిడిల్లో వచ్చిన ఈ నెక్కును అయితే ఇలా కట్ చేసుకున్నాం కదండి. ఇదైతే ఒకటి కొలత ప్రకారం కావాలి అంటే ఉక్స్ పట్టి ఏమో 1.5 ఇంచ్ కావాలి, కాజా పట్టి ఏమో 2 ఇంచెస్ కావాలి. సో చూడండి, ఈ మనకి మనం బ్లౌజు స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇలా మనము కొలుచుకోవాలండి. కొలుచుకున్నా లేకున్నా లేదంటే డైరెక్ట్ స్టిచ్చింగ్ చేసినా సరిపోతుంది. సో ఫ్రంట్ పీస్ కంటే మనం వేసే ఉక్స్ పట్టి అనేది ఒక 1 ఇంచ్ 1.5 ఇంచ్ ఎక్కువగా ఉండాలి. ఉక్స్ పట్టి అనేది చూడండి, ఇలా పైనుండి అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఒక పావు ఇంచు డిస్టెన్స్లో మనము ఈ క్లాత్ను అయితే జాయింట్ చేసుకోవాలి. మనము బ్లౌజ్ అయితే క్రాస్ కటింగ్ కట్ చేసాం కదండి. సో మనము దీనికి అయితే ఆ ఉక్స్ పట్టి దగ్గర కొంచెం క్రాస్గా ఉంటుంది. సో ఉక్స్ పట్టిని ఇలా లైనింగ్ను అయితే జాయింట్ చేసేటప్పుడు అయితే ఇలా మధ్యలో ఒక చిన్నగా ప్రిల్ అనేది పెట్టుకోవాలి. సో మనం రివర్స్ చేసుకునేటప్పుడు క్లాత్ ఇలా స్ట్రైట్గా రాకుండా ఇలా దానికి మనం క్రాస్ కటింగ్ చేసాం కాబట్టి దానికి అడ్జస్ట్ అయ్యేట్టు వస్తుంది. సో కింద మిగిలిన క్లాత్ను అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఉండాలండి కంపల్సరీ. ఇలా కిందికి ఫోల్డింగ్ చేసి అయితే మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఇలా రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకొని అయితే చూడండి, ఇలా 1 ఇంచ్ అయితే ఇలా ఉండే చేసి ఇలా 3 ఫోల్డింగ్స్ అయితే లోపటి వైపుకి చేసుకోవాలి. మనకి లైనింగ్ ఈ మనము అటాచ్ చేసిన లైనింగ్ అనేది పై వైపునకి అయితే కనబడాల్సిన అవసరం లేదు. మనము ఉక్స్ పట్టి కోసం అయితే 1.5 ఇంచ్ క్లాత్ తీసుకున్నాం కదండి. సో ఇలా 3 ఫోల్డింగ్ చేసుకుంటే ఉక్స్స్ పట్టి అయితే హాఫ్ ఇంచ్ అయితే ఉంటుందండి. హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ ఉండేట్టు అయితే ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని, ఫోల్డ్ చేసుకున్న ఆ ఎడ్జ్ పై నుండి అయితే మనము స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా చివరన మనము స్టిచ్చింగ్ అయితే వేసుకుంటే అది లేవకుండా ఉంటుంది. సో ఇప్పుడు అయితే కాజా పట్టి అయితే స్టిచ్చింగ్ చేసుకుందామండి. సో చూడండి, కాజా పట్టి అనేది లోపటి నుండి అనేది వేసుకోవాలి. ఇక్కడ మీకు క్రాస్ అనేది ఇలా కనబడుతుంది కదా అండి. సో మనం ప్రిల్ పెట్టడం వల్ల అయితే మనకి ఇలా రివర్స్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది. మనకి ప్రిల్ అనేది లోపటి వైపుకే ఉంటుంది కానీ బయటి వైపుకి అయితే ఏమీ కనబడదు. సో చూడండి, ఇలా మెయిన్ క్లాత్ని అయితే కింది వైపుకి పెట్టుకోవాలి, లైనింగ్ని అయితే పైకి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత బ్లౌజ్కి అయితే లైనింగ్ వైపుకి అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. మనం ఇలా జాయింటింగ్ చేసుకుంటే అయితే మళ్ళీ మనము రివర్స్ చేసుకుంటే ఇది అనేది ఒరిజినల్ వైపు అయితే వస్తుంది కదండి. సో అలా మనము ఒరిజినల్ ఎలా వస్తుంది, ఉల్టా ఎలా వస్తుంది అయితే మనము స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు అయితే కొంచెం చూసుకొని అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో చూడండి, ఇలా మధ్యలో ఒక ప్రిల్ పెట్టుకోవాలి, చివరన అయితే ఇలా ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని రివర్స్ చేసుకుంటే మనకి ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే లోపలికి ఉంటే దానిపైన కుట్టు పడిపోతుంది కాబట్టి మనకి బయటికి మళ్ళీ ఊడి రాకుండా ఉంటుంది. చూడండి, ఇలా మళ్ళీ దీన్ని కూడా 3 ఫోల్డింగ్స్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనము జాయింట్ చేసినప్పుడు అయితే కుట్టు అనేది ఉంది కదండి, ఆ కుట్టుకి పక్క వరకే వచ్చేటట్టు అయితే మనం ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఆ కుట్టు పైనే రాకూడదు, కుట్టుకి పక్కకి వచ్చేటట్టు. చూడండి, 1 folding plus 1 folding, 2 foldings. Hooks పట్టీకి అయితే 3 ఫోల్డింగ్స్, కాజా పట్టీకి అయితే 2 ఫోల్డింగ్స్ ఇలా చేసుకోవాలి. పై వైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలి, కాజా ఉక్స్ పట్టీకి ఏమో కింది వైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఎడ్జ్ పై నుండి అయితే మనము కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత సో క్లాత్ని మళ్ళీ ఇలా తిరిగేసి మళ్ళీ ఒక పావు ఇంచు డిస్టెన్స్లో మళ్ళీ ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా కాజా పట్టికి 2 కుట్లు అనేవి వేసుకోవడం ఎందుకు అంటే ఆ మధ్య ఈ 2 కుట్ల మధ్యలో అయితే మనము కాజాలు అయితే వేసుకోవాలండి. చూడండి, మనకి 2 లైన్స్ అయితే కనబడుతున్నాయి. ఈ 2 లైన్స్ మధ్యలో మనం ఈ పాయింట్ పెట్టుకొని అయితే కాజాలు కుట్టుకోవాలి. సో ఉక్స్ పట్టి కాజా పట్టి అనేవి రెండు సమానంగా ఉన్నవా లేవా అనేవి కూడా చూసుకోవాలండి. సో ఫైనల్లీ ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే రెడీ అయిపోయింది. నా వీడియో మీకైతే యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. Please like, share and subscribe. Thank you.